నాగర్ కర్నూలు నుండి బర్రెలక్క అలియాస్ శిరీష పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి. గతంలోనే కొల్లాపూర్ నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి పరిస్థితి. కానీ బర్రెలక్కకు దాదాపు ఐదు వేల ఆరు వేల చిలుకు ఓట్లు వచ్చినాయి. ఆమె ఓడిపోయినటువంటి దాఖలాలను కూడా చూసినాం. కానీ కొత్త రాజకీయాలను తెరలేపినటువంటి వ్యక్తి బర్రెలక్క. సో బర్రెలక్క ఎట్లా పరిచయం అయిందంటే జనాలకు ఆమె బర్రెలు కాస్తున్నటువంటి నేపథ్యంలో సోషల్ మీడియాలో ఒక వీడియో విస్తృతంగా సర్క్యులేట్ అయింది. సో నేను బర్రెలు కాస్తా ఉన్నా, నాకు ఇప్పటిదాకా ఉద్యోగం లేదు, డిగ్రీ చదివినా అయినప్పటికీ కూడా జాబ్ నోటిఫికేషన్లు లేవు, అట్లనే జాబ్కి సంబంధించినటువంటి ఎక్కడ కూడా జాబ్ క్యాలెండర్లు వేయట్లేదు, అట్లనే జాబ్కి సంబంధించినటువంటి నిరుద్యోగ భృతం ఇవన్నీ కూడా ఇవ్వట్లేదు రాష్ట్ర ప్రభుత్వం అంటూ కూడా బర్రెలక్క ఒక సెల్ఫీ వీడియో రికార్డ్ చేసి ఆ వీడియోను కాస్త నెట్లో వదిలితే నెట్టింట వైరల్ అయినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. తర్వాత రాష్ట్ర ప్రభుత్వం బర్రెలక్క పైన అనేక విధాలుగా కేసులు పెట్టిర్రు, చిత్రహింసలకు గురి చేసిర్రు. బర్రెలక్క కొల్లాపూర్లో ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి నేపథ్యంలో మనం కూడా పూర్తి స్థాయిలో సపోర్ట్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేసినాం. సో పూర్తి స్థాయిలో బర్రెలక్క దగ్గర పోయి పబ్లిక్ బయటలు కూడా తీసుకున్నాం. ఆ రోజు బర్రెలక్కని పూర్తి స్థాయిలో మనం అనేక కోణాలలో సపోర్ట్ చేసే ప్రయత్నం కూడా చేసినాం. అయినప్పటికీ బర్రెలక్క పైన ఆమె పోటీ చేసినప్పుడు ఇండిపెండెంట్గా పోటీ చేసినటువంటి నేపథ్యంలో అనేకమైనటువంటి దాడులు జరిగినాయి. బర్రెలక్క పైన అక్రమ కేసులు పెట్టిరు, కోర్టులెంబడి తిప్పిరు, బర్రెలక్కను జైల్లో పెట్ట పెట్టాలనేటటువంటి ఆలోచనలో కూడా గత రాష్ట్ర ప్రభుత్వం ఉంటుండే. కానీ ఇప్పుడు ప్రభుత్వం చేంజ్ అయింది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి. అయినా కూడా ఎట్టి పరిస్థితులలో నేను ప్రజల కోసమే పోరాటం చేస్తూ ముందుకొస్తా, నేను నిరుద్యోగుల కోసం మాట్లాడతా, నిరుద్యోగుల తరపున పోరాటం చేస్తా అంటూ మళ్ళీ బర్రెలక్క ఎంపీగా నాగర్ కర్నూలు నుండి పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు నామినేషన్ కూడా బర్రెలక్క వేసిందనేటటువంటి ఒక చర్చ కూడా వినబడతా ఉన్నది. ఇవన్నీ అంశాలపైన ఒకసారి బర్రెలక్కకు కాల్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తా. తర్వాత బ్రీఫ్గా మనం నాగర్ కర్నూలుకి సంబంధించినటువంటి అనలైజ్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేద్దాం. ఒకసారి కాల్ చేస్తా, మీరు చూడండి. రైట్, ఒకసారి కాల్ చేస్తున్నా. హలో, అరే నువ్వు లైవ్లో ఉన్నావురా?
అన్న ఆ అన్న ఆ అన్న చెప్పండి.
యా, నాగర్ కర్నూలు నుండి నామినేషన్ వేసినట్టున్నారు.
ఆ వేసిన అన్న ఇందాకనే.
సో ఎందుకు వచ్చింది మళ్ళీ ఆ ఆలోచన? ఎమ్మెల్యేగా ఓడిపోయారు కదా.
ఎంపీగా గెలుద్దామని వేసిన అన్న, ఎమ్మెల్యేగా ఓడిపోయినా కానీ ఎంపీగానన్నా గెలవాలని.
ఓకే ఓకే, ఇప్పుడు నాగర్ కర్నూలులో బడా బడా నేతలు ఉన్నారు.
ఆ
సో రాజకీయంలో మీకు అంత అనుభవం లేదు.
అవును. ఉమ్,
ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ ఉన్నాడు, మల్లు రవి గారు ఉన్నారు, తర్వాత పోతుగంటి భరత్ ఉన్నాడు. వీళ్ళపైన ఎట్లా పోటీ చేసి ఎట్లా గెలుద్దాం అనుకుంటున్నావు?
ఉమ్. ఎంపీ ఎమ్మెల్యే అప్పుడు కూడా అట్లనే అనుకున్నా, అట్లనే అన్నారు కదన్న. పెద్ద పెద్ద బడా బడా నాయకులు ఉన్నారు, గెలవలేవు అని అన్నారు. అయినా కానీ సరే గెలవలేకపోయినా ఒక మంచి పోరాటం అయితే చేసినా కదన్న.
ఎస్, సో మీ పైన ఓకే చెప్పరా చెప్పరా.
ఈసారి ఈసారి కూడా అట్లనే పోరాటం చేస్తా, వీలైతే విన్ అయ్యే వరకు కష్టపడతన్నా.
రైట్, మీ పైన అనేక ఆరోపణలు వస్తున్నాయి. ఈ మధ్యకాలంలో చూసినట్టున్నారు మీరు కూడా సోషల్ మీడియాలో స్పందిస్తూ ఉన్నారు మీరు కూడా. సో బర్రెలక్క మళ్ళీ డబ్బుల కోసం వస్తూ ఉంది అనే ఒక చర్చ వినబడతా ఉన్నది, ఏం చెప్తారు ఏం
ఆ దేని గురించి అన్నా? ఇప్పుడు నేను అడిగిన అన్న డబ్బులు డబ్బులు ఇవ్వండి అని ఎవరినన్నా అడగలేదు కదా.
అంటే పోయినసారి కూడా అడగలేదా?
పోయినసారి అడిగినా ఒప్పుకుంటారు కానీ ఈసారి డబ్బులు అడగలేదు కదన్నా.
ఎస్, ఓకే
ఆ నాతో ఉన్న కాడికి నేను అడ్జస్ట్ చేసుకుని ప్రచారం చేసుకుంటాన్నా.
ఓకే. ఎన్ని వచ్చినాయి పోయినసారి?
ఉమ్.
కోటి రూపాయలు వచ్చినాయా?
ఆహా, ట్వంటీ ల్యాక్స్ వచ్చినాయి అన్న.
ఇరవై లక్షలు వచ్చినాయా?
ఉమ్, దగ్గర దగ్గర ఇంకా
ఎట్లా ఎట్లా ఇప్పుడు డబ్బులు కోట్ల రూపాయలు ఖచ్చితంగా ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీకు తెలుసా ఎమ్మెల్యేకు ఎంపీకి డిఫరెన్షియేషన్ తెలుసా ఎట్లా ఉంటుందో సిచ్యువేషన్?
తెలుసు అన్న.
యా
ఎంఏ ఎమ్మెల్యే అంటే ఒకటి నియోజకవర్గం ఉంటది, ఎంపీ అంటే ఏడు నియోజకవర్గాలు ఉంటాయి. చాలా టఫ్ కూడుకున్నది.
ఓకే. తిరిగిర్రా ఆ నాగర్ కర్నూలు సంబంధించిన నియోజకవర్గాలు తిరిగిర్రా ఏమన్నా?
ఆ అమౌంట్ కూడా ఆ తిరిగినన్న. ఈ ఎమ్మెల్యే అయిపోయిన తర్వాత ఏదో ఒక విషయంలో కొంచెం తిరుగుతూనే ఉన్నా.
ఓకే.
ఉమ్.
సో ఎట్లా ముందుకెళ్దాం అనుకుంటారు? ఏమని ఓట్లు అడుగుతారు పబ్లిక్ని?
ఇంకా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలనే చెప్తా అన్న. ఉమ్.
సో ఎట్లా పార్లమెంట్ గురించి ఏమని చెప్తారు?
పార్లమెంట్ గురించి ఇంకా ఏం చెప్తారన్న, ఏముందో అదే చెప్తారు.
ఎట్లా ఎట్లా ప్రచారం చేద్దామని మీ మేనిఫెస్టో ఏంది అసలు?
ఆ
ఎట్లా ప్రచారం చేద్దాం అనుకుంటారు? ఏమైనా వ్యూహాలు రచించారా?
అంటే మ్యాన్ మేనిఫెస్టో ఇప్పుడు ఏడు నియోజకవర్గాలలో ఒక చిన్న చిన్న టీం అయితే ఫామ్ చేసుకోగలిగిందన్న.
ఓకే
ఇంకా ఆ నియోజకవర్గంలో మెయిన్ మెయిన్ ఏం ఏం సమస్యలు ఉన్నావో ఆ సమస్యలని ఒక మొత్తం ఒక పేపర్ పైన రాసుకొని అందులో మెయిన్ సమస్యలు ఏవి అనేది అది మేనిఫెస్టోగా మలుచుకుంటున్నా.
ఓకే.
ఇంకా మెయిన్ ఎక్కువ మంది చెప్తున్నది అని అంటే మామూలుగా నాకున్న టీం పరంగా చెప్తున్నది ఏమి ఏమి అంటే రోడ్డు ఎక్కువ చెప్తున్నారు, మెయిన్ రోడ్డు. ఇంకా కొన్ని మామూలుగా పథకాలు ఉంటాయి కదన్న, ఉచిత పథకాలు అవి ఇవి, ఇంకా వాళ్ళ కార్యకర్తలకే ఇచ్చుకుంటున్నారు, మామూలుగా ఇస్తలేరు అని అంటున్నారు. ఇక ఉమ్.
ఏమన్నా ఇబ్బంది పెడితే ఎట్లా ఎట్లా తీసుకుంటారు? ఏమైనా ఇబ్బంది పెడితే మళ్ళీ బర్రెలక్క తెరపైకి వస్తాం.
మీరంతా లేరా అన్న, మీరంతా లేరా చూసుకోవడానికి?
ఓకే.
ఆ ఇంకా అప్పుడు సరే ఏదో అయింది ఏదో అయింది. ఇంకా ఈసారి అప్పుడంటే మన తమ్ముడిని ఒక్కడిని వదిలేసి గిన్నెలు ఇట్లా తీసుకురమ్మని చెప్పడం వల్ల వాడు అక్కడ వెనక్కి చిక్కిపోతే వీళ్ళు అటాక్ చేయగలిగారు ఒక్కడు ఉన్నాడని.
ఎస్.
ఈసారి ఒక్కడిని ఇంకా నేనైనా కానీ మా ఫ్యామిలీకి సంబంధించిన ఎవరిని కూడా ఒంటరి వదలకుండా అందరం గుంపులు గుంపులు తిరుగుకుంటే తిరగాలి. ఇంకా ఇంకా మా
గతంలో ప్రభుత్వం వేరే ఉండే, ఇప్పుడు ప్రభుత్వం చేంజ్ అయింది. ఏమైనా భయపడుతుర్రా కాంగ్రెస్ ప్రభుత్వం?
ఎవరికన్నా
ఏమైనా భయపడుతురా కాంగ్రెస్ పార్టీని చూసి మీరు? ఎందుకంటే మల్లు రవి గారు ఉన్నారు, కీలకమైనటువంటి నేత.
వాళ్ళు నాలాగా మనుషులే కదన్నా, ఇంకా నేను భయపడడం ఎందుకు?
ఓకే.
ఆ, ఈ రోజు కూడా నేను నామినేషన్ వేయడానికి వెళ్ళినప్పుడు వచ్చిండ్రు వచ్చిన్నారు మల్లు రవి గారు, జూపల్లి కృష్ణారావు గారు ఇంకా వచ్చిన్నారు ఇక్కడికి.
సో ఎట్టి పరిస్థితుల్లో
ఉమ్.
సో లాస్ట్ ఎండింగ్లో ఏమన్నా బర్రెలక్క అమ్ముడు పోయే అవకాశం ఉంటుందా ఒకవేళ మీరు సైలెన్స్ ఉండండి అని ఏమన్నా డబ్బులు ఇస్తే?
ఇంకా లేదన్నా, అమ్ముడు పోను.
గతంలో ఏమన్నా కొల్లాపూర్లో పోటీ చేసినప్పుడు చెప్పిరా డబ్బులు ఇస్తాం సైలెన్స్ కండి అని చెప్పి?
ఉమ్, చెప్పినారు.
ఓకే. ఎట్లా ఇచ్చి రెస్పాన్స్?
చెప్పినా గానీ నేను వినలేదు కదన్నా, అసలు వినడానికి కూడా ఇష్టపడలేదు కదన్నా.
Okay ఓకే. సో పబ్లిక్ మీరు కొల్లాపూర్లో పోటీ చేసినప్పుడు మిమ్మల్ని జనాలు నమ్మిర్రు, ఇప్పుడు జనాలు వేరే మూడ్లో వచ్చారు.
ఆ ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు కూడా నమ్మే అవకాశం ఉంటుందా మిమ్మల్ని?
నమ్ముతారన్న, మనం మంచి చేస్తుంటే ఆటోమేటిక్ గా నమ్ముతారు ఎవరైనా కానీ.
ఓకే. అంటే ఇప్పుడు ఇప్పటిదాకా కొల్లాపూర్ అయిపోయిన తర్వాత ఇప్పటిదాకా మీరు ఎట్లా నిరుద్యోగుల కోసం ఏం పోరాటం చేశారంటే ఏం చెప్తారు?
ఏం పోరాటం చేసిన అంటే ప్రతి పోరాటానికి రమ్మంటారు అన్న. అయితే నేను పోతే ఇంకా పిలిచి మరి అవమానం చేయాల్సిన అవసరమా అన్న. సరే వాళ్ళు వాళ్ళు ఎక్స్పీరియన్స్ ఉంది, వాళ్ళు ఎప్పటి నుంచి పోరాటం చేసిరో చేసిరు. నువ్వు సడన్ గా నా ముఖం మీదనే చెప్పు తీసుకోగొట్టినట్టు కొంతమంది అన్న, అందరు ఏం అనట్లేదు, కొంతమంది అక్క నువ్వు రా అక్క అని పిలుస్తున్నారు అన్న ప్రచారానికి, దానికి దీనికి పిలుస్తున్నారు. కానీ కొంతమంది ఏమో కావాలని పిలిచి ఇంకా ఇబ్బంది పెడుతున్నారు అన్న.
ఓకే.
ఆ ఇప్పుడు నువ్వు మళ్ళా మెసేజ్ చేసి నువ్వు రావద్దు, నువ్వు రీసెంట్ గా వచ్చి హైలైట్ అయినావు, మేము ఎట్లా రిసీవ్ చేసుకుంటాం నిన్ను, అట్లా మళ్ళీ భయపెట్టిస్తున్నారు కాల్స్ చేసి కూడా, నిన్ను ఏ విధంగానో విధంగా బ్లేమ్ చేస్తాం ఇట్లా.
Okay.
ఇప్పుడు సరే అన్నా నేను హైలైట్ అయినా ఏమైనా అది పక్కన పెడితే ఎవరి వల్లనైనా సరే గానీ అది నా వల్ల గానీ ఎవరి వల్లనన్నా కానీ సమస్య క్లియర్ అవ్వడం కావాలి కానీ ఇట్లా మాట్లాడి ఇట్లా నన్ను ఇబ్బంది పెడితే మీరు కూడా చూసింటారు కదన్న వీడియోలు, ఆ కావాలని ఇబ్బంది పెడుతున్నారు.
Yes yes okay.
సరే అన్న ఇక నేను నచ్చనప్పుడు దానికి మనం ఏం చేస్తాం, కానీ మనం చేయాల్సిన పోరాటం అయితే చేస్తానే ఉంటాం.
అయితే ఒక మాట చెప్పురా, ఇప్పుడు బర్రెలక్క కేవలం సోషల్ మీడియాలో రీల్స్ ప్రమోషన్స్ లేకపోతే బర్రెలక్క కమర్షియల్ కోసం రీల్స్ చేస్తూ ఉంది. ఈ కమర్షియల్ పొలిటీషియన్ అంటే కేవలం ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే బర్రెలక్క కమర్షియల్ పొలిటీషియన్ అయిపోయింది. ఇట్లా తెరపైకి వస్తూ ఉంది, తెర వెనకాల నుండి మళ్ళీ కమర్షియల్ చేసుకుంటా ఉంది అనేటటువంటి ఒక చర్చ వినబడతా ఉన్నది. పార్ట్ టైం పొలిటీషియనా బర్రెలక్క?
తెరవనుక ఏం
పార్ట్ టైం పొలిటీషియనా?
నేను పార్ట్ టైం పొలిటీషియన్ అని మీరు ఎట్లా అంటారు అన్న? ఇప్పుడు నేను ఏం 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 ప్రమోషన్స్ చేసిన అన్న?
నేను కాదురా, బయట జనాలు అంటున్నటువంటి మాట.
ఆహా మీ మీరు అననికైనా నేను ఏం ప్రమోషన్స్ చేసిన? ఇప్పుడు డైలీ రెగ్యులర్ గా ప్రమోషన్స్ చేసి డైలీ రెగ్యులర్ గా ప్రమోషన్స్ చేసి అన్యాయంగా ఇప్పుడు మామూలుగా ఏమంటారు ఇవి బెట్టింగ్ అవి ఇవి చేసుకుంటారు, అంతకంటే ఘోరం చేస్తున్నాను అన్న నేనేమన్నా?
ఓకే ఓకే
ఇప్పుడు సరే అన్న పార్ట్ టైం పొలిటీషియన్ అని అంటున్నారు, ఇది నేనేమన్నా విన్ అయినా అన్న, నాకు శాలరీ వస్తుంది, శాలరీ ఇప్పుడు నేను విన్ అయితే ఇంత శాలరీ వస్తది, సరే నీకు శాలరీ వస్తుంది అమ్మా, నువ్వు ఇది చేస్తున్నావు కరెక్ట్ కాదని మీరు నాకు చెప్పండి అన్న. నాకు ఏం నా పొట్టకుటికి ఏదైనా ఒకటి చేసుకోవాలి కదా అన్న, నేను ఏం చేయగలను, ఏం చేయాలి చెప్పండి.
ఓకే
అట్లని కూడా నేను కొంప కొంపల ముంచి కొంచెం టైం ఉంది, కొంచెం కొంపలు ముంచేట్టు అయితే నేను ఏం చేస్తలేను కదన్న ఇప్పుడైతే.
ఓకే.
సరే నేను అన్యాయంగా చేసి అవునక్క నువ్వు అన్యాయంగా చేసి అక్రమంగా డబ్బులు సంపాదిస్తున్నాను నన్ను క్వశ్చన్ చేయండి అన్న. అన్న పుట్ట నింపుకోవడానికి నేను ఏదో ఒక ప్రమోషన్స్ అయితే నాకు లైఫ్ అదే కదా, దాంట్లో కోసం అనే మొత్తానికి పొలిటీషియన్ గా దిగిందంటే అది కరెక్ట్ కాదన్నా.
అయితే బర్రెలక్క ప్రమోషన్స్ పెట్ట పెట్టేటటువంటి దాశ పబ్లిక్ మీద కూడా పెట్టవచ్చు కదా, ఎందుకు ప్రతిసారి ప్రమోషన్లనే ఎక్కువ మునిగిపోతూ ఉంది, ప్రజల సమస్యలపైన మాట్లాడట్లేదు అంటూ కూడా.
నేను నేను చేసిన వీడియోలు ఎన్ని ఉన్నాయి ప్రమోషన్స్ నువ్వు చూడు, నేను నేను చేసిన వీడియోలలో ఎన్ని ప్రమోషన్స్ ఉన్నాయి చూడండి అన్న.
ఓకే
అసలు
ఓకే. సో ఫైనల్గా పబ్లిక్ ఏం చెప్తావురా, ఎట్లా నమ్మాలి బర్రెలక్కని మళ్ళీ?
ఎట్లా నమ్మాలంటే ఒకసారి నమ్ముతేనే కదా అన్న తెలిసేది. ఒకసారి నమ్మి ఓటే ఓట్లు వేయండి, ఆటోమేటిక్ గా అభివృద్ధి అంటే
పోయినసారి కూడా మిమ్మల్ని నమ్మినట్టున్నారు, సెకండ్ టైం నమ్మాలంటే ఏం చేయాలి అది చెప్పండి.
నేను ఏమన్నా ముంచినా అన్న, నమ్మించి గొంతులు కోసినా ఏం చేసినా చెప్పండి అన్న. ఇప్పుడు సరే ఇది చేస్తాము, ఈ పథకాలు చేస్తాము, ఇది చేస్తాం, అది చేస్తాం అని చెప్తే చేయనోళ్ళను నమ్మి ఓట్లు వేస్తారు. నేను ఏమన్నా అన్యాయం చేసినా? సరే నేను విన్ అయినా విన్ అయ్యి ఇది తెస్తా నేను అంటే లేకపోతే నన్ను గల్ల పట్టుకొని గుంజి అడగండి అని చెప్పిన. నమ్మిన వాళ్ళకు నేను ఏదో విధంగా చేస్తానే ఉన్నా. హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు నేను అమౌంట్ పరంగా హెల్ప్ చేస్తానే ఉన్నా. ఆల్రెడీ నేను వీడియోస్ పెడుతున్నా, ఇంకేం చేయాలి చెప్పండి అన్న.
మీరు గెలుస్తే ఎక్కడికి పోతారో తెలుసా, అసెంబ్లీనా పార్లమెంటా?
తెలియదు అన్న, మీరు చెప్పండి.
అంటే జనరల్ అడుగుతున్నా
గా మాత్రం గా తెలియందే నేను నామినేషన్ ఇస్తానా అన్న?
కాదురా, ఇప్పుడు పబ్లిక్ అడుగుతారు కదా జనరల్గా, మళ్ళీ మీరు ఎట్లా ట్రోల్ అవుతారు.
ఎట్లా ట్రోల్ అయ్యేది అన్న? పార్లమెంట్కే పోతారు, అసెంబ్లీలో ఎమ్మెల్యే అయితే అసెంబ్లీకి పోతారు, ఎంపీ అయితే పార్లమెంట్కి పోతారు.
ఎస్ ఒక క్లారిటీతో అయితే ఉన్నారు కదా, క్లారిటీతో
ఆ ఉన్నా అన్న, క్లారిటీతోనే ఉన్నా.
యా పకడ్బందీ ప్లాన్తో ఉన్నారా?
ఆ ఉన్నా అన్న.
Yeah okay, thank you.
Okay okay అన్న, ఓకే.
Right, Barrelakka మాట్లాడుతున్నటువంటి మాటలు మీరు విన్నారు కదా ఎట్లా మాట్లాడుతుంది. సో అనేక కోణాలలో ఆమెను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. ఎందుకంటే ఆమె అసెంబ్లీలో నిలబడ్డప్పుడు కూడా అనేకమైనటువంటి అవమానాలు, వాళ్ళ తమ్ముడి పైన దాడి చేయడము, తనపైన దాడి చేయడము, అనేక విధాలుగా ఆమెను ఇబ్బంది పెట్టడం, అనేకమైనటువంటి కోణాలు జరిగినాయి. తర్వాత సోషల్ మీడియాలో కీలకమైనటువంటి చర్చలు వినబడ్డాయి. బర్రెలక్క పార్ట్ టైం పొలిటీషియన్ అని, బర్రెలక్క ఆమె కేవలం డబ్బుల కోసమే వస్తుందని చెప్పి అనేక మంది అనేక విధాలుగా మాట్లాడిర్రు. తర్వాత మొన్న పెళ్లి చేసుకున్నప్పుడు కూడా మా డబ్బులతోటే బర్రెలక్క పెళ్లి చేసుకుందంటూ కూడా కొంతమంది సోషల్ మీడియాలో వాగిర్రు. సరే, ఎవరు వ్యక్తిగతం వాళ్ళది, సరే బర్రెలక్క డబ్బులు ఎట్లా సంపాదించింది ఏంటంటే సెకండరీ, కానీ ఒక కొత్త రాజకీయాన్ని తెరలేపినటువంటి వ్యక్తి బర్రెలక్క.